క్రీడలకు పుట్టినిల్లైన సుల్తానాబాద్లో మినీ స్టేడియం అభివృద్ధికి కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మినీ స్టేడియం విషయమై ఉన్నతాధికారులతో మాట్లాడినట్లు తెలిపారు. ఖేలో ఇండియా కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు క్రీడా దుస్తులు, క్రీడా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఖేలో ఇండియా క్రీడా శిక్షణ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని మినీ స్టేడియంలో ఖోఖో క్రీడాకారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆదివారం శిక్షణ కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు క్రీడా దుస్తులు, క్రీడా సామాగ్రి పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై ఖేలో ఇండియా శిబిరంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు టీషర్ట్లు, క్రీడా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా కాసేపు విద్యార్థుల క్రీడను తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ గత మూడు నాలుగు దశాబ్దాలుగా సుల్తానాబాద్ పట్టణం క్రీడలకు పుట్టినిల్లుగా విరాజిల్లుతోందని అన్నారు. ఎంతోమంది క్రీడాకారులు జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగి సుల్తానాబాద్ పేరును దశ దిశలా ఖ్యాతి పెంచారని గుర్తు చేశారు. ఇదే పరంపర కొనసాగించాలని పిలుపునిచ్చారు. మినీ స్టేడియం ఫంక్షనింగ్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పారు. స్టేడియం అభివృద్ధికి తన వంతు కృషి చేయడం జరుగుతుందని, తాత్కాలిక మరమ్మతుల కోసం మూడు లక్షల వరకు నిధులు కేటాయించడం జరుగుతుందని క్రీడాకారుల హర్షధ్వానాల మధ్య ఆయన ప్రకటించారు. స్వయంగా ఫుట్బాల్ క్రీడాకారుడు అయిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో క్రీడారంగం అభివృద్ధికి పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. ఆసియా కామన్వెల్త్ గేమ్స్లో తెలంగాణ సత్తా చాటేందుకు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం క్రీడారంగాన్ని పూర్తిగా విస్మరించిందని, క్రీడాకారులు గ్రామీణ క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని కోరారు. D Y S O Suresh, municipal chairperson Gajula Lakshmirayamallu, vice chairperson Birudu Samathakrishna, single window chairman Srigiri Srinivas, sports club అధ్యక్షుడు ముస్త్యాల రవీందర్, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, క్రీడాకారులు, సీనియర్ పీఈటీలు, ఖోఖో ప్లేయర్స్ తదితరులు పాల్గొన్నారు.
వెనకకు దింపండి. టీ షర్ట్ టీ షర్ట్ వెనక సైడ్ పెట్టండి ఒకటి.
ఇక్కడ రారా రే మధు, ఇటు రాను, నువ్వు అటు ఇటు ఏం తిరుగుతున్నావు?
అందరికీ అలాగే క్రీడా లోకానికి అందరికీ మాకు చాలా అభినందనలు సార్. సంతోషపడుతున్నాం మేము. ఈ క్రీడను ముందుంచు అంటే భారతదేశంలో మన తెలంగాణ ముందుంచడానికి కంకణం కట్టుకున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వంలో పనిచేసిన వారికి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన క్రీడాభివందనాలు తెలియజేస్తూ, అందులో మీ భాగస్వామ్యం కూడా ఉందని మేము భావిస్తూ, ఈ సుల్తానాబాద్లో ఖేలో ఇండియా సెంటర్ నిర్వహణలో భాగంగా ఈ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ ఉంది సార్. రాబోయే రోజుల్లో ఇంకా మనకి ఇక్కడ సీసీ కెమెరాలు సార్, ల్యాప్టాప్ ఉంది, ఇంకా ఇక్కడ లైట్స్ ఉంది, రిపేరింగ్ ఉంది సార్. కానీ ఒక చిన్న అప్పీల్ సార్ తమరికి, ఇక్కడ అవన్నీ పెట్టడానికి రూమ్ రూమ్ కొంచెం ప్రాబ్లం సార్. అది మన సెంట్రల్ గవర్నమెంట్ నిధుల నుంచి మనం ఒక ఐదు నుంచి పదివేలు మాత్రమే ఖర్చు పెట్టాలని మాకు ఆదేశాలు ఉన్నాయి సార్. అది సుమారు ఎనభై వేలు ఎనభై వేల నుంచి లక్ష అవుతుందని ఎస్టిమేషన్ అయింది సార్. ఒకవేళ అలాంటిది ఏమైనా మనం ఈ రూములను కనుక పక్క రూములను కనుక చేసుకోగలిగితే సార్, ఇక్కడ మనము ఈ క్రీడలు ఇది ఫోర్ ఇయర్స్ కాంట్రాక్ట్ ఉంటుంది సార్. ఫోర్ ఇయర్స్ తర్వాత మనకి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఒకవేళ మనం రిజల్ట్ కనుక బాగా చూపించగలిగితే మళ్ళీ ఫోర్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ అవుతుంది సార్. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ సుల్తానాబాద్లో
మున్సిపల్ చైర్మన్ గాజుల లక్ష్మీ రాజమల్లు గారు, వారితో పాటు స్పోర్ట్స్ సురేష్ గారు, ప్రకాష్ అన్న గారు, రవీంద్ర అన్న గారు, మధుకర్ గారు, రమేష్ గారు, వారితో పాటు మా సింగిల్ విండో చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్ గారు, కృష్ణ గారు, వేదికను అలంకరించినటువంటి గౌరవ కౌన్సిలర్లు, పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి క్రీడాకారులు, క్రీడాకారిణులు, అదేవిధంగా సుల్తానాబాద్ గ్రామ సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని మరి సుల్తానాబాద్ మన ప్రాంతంలో దీన్ని నిర్వహించడం అనేది మనందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే సుల్తానాబాద్ అంటేనే క్రీడలకు పుట్టినిల్లు. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి కాదు ఇది. గత మూడు నాలుగు దశాబ్దాల నుండి, దాదాపు మూడు నాలుగు దశాబ్దాల నుండి ఎంతోమంది క్రీడాకారులను మరి జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అందించినటువంటి చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం గడ్డ సుల్తానాబాద్. మరి ఆనాటి నుండి ఇప్పటి వరకు ఖోఖో కానీ, కబడ్డీ కానీ, మరి ఇప్పుడంటే చాలామంది బాల్ బ్యాడ్మింటన్ ఆడతలేరు, బాల్ బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, మరి వాలీబాల్ అయితే ఇక్కడ రవీంద్ర అన్న కూడా ఆ రోజు రాష్ట్ర స్థాయికి ఆడడం జరిగింది. వారితో పాటు మరి కబడ్డీ గాజుల గారు కానీ, వెంకట ఉమాపతి గారు కానీ, మరి ఆ తర్వాత వీళ్ళ తర్వాత ఇక్కడ మధుకర్ గారు కానీ, రమేష్ కానీ, తర్వాత తమ్ముడు కుమార్ కిషోర్ కానీ, ఇంకా చాలామంది గౌరవ క్రీడాకారులు ఇక్కడ నుంచి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, జాతీయ స్థాయి కూడా ఇక్కడి నుంచి మరి కోచింగ్ లేకుండానే ఆనాడు మరి అక్కడ దాకా వెళ్ళడం అనేది కూడా అది మన ప్రాంతానికి గర్వకారణం. మరి ఇవాళ ఇంత సుదీర్ఘంగా మరి మేము సమ్మర్లో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఖోఖో కోచింగ్ సెంటర్ ఇక్కడ పెట్టి మరి ఖోఖో కోచింగ్ ద్వారా ఎవరైతే మంచి ప్రతిభావంతులైన క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక మంచి నైపుణ్యమైనటువంటి కోచింగ్ ఇచ్చి వాళ్ళని తీర్చిదిద్దడం కోసం మనకు సమ్మర్ కోచింగ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. తప్పకుండా మరి రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు మనకి నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఈ సెంటర్ నడుస్తుంది. ఇది ఖేలో ఇండియా మనకు ఇక్కడ సెంటర్ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా అవి కొంతవరకు మనకు సహాయపడతాయి. కానీ మిగతా వస్తువులు కూడా అంటే గతంలో కూడా ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు చాలా సందర్భాలలో మరి వాలీబాల్ టోర్నమెంట్ కానీ, కబడ్డీ టోర్నమెంట్ కానీ, ఖోఖో టోర్నమెంట్ కానీ నిర్వహించి భోజన సదుపాయాలు, అకామిడేషను మరి అవన్నీ కూడా గతంలో కూడా మనం స్వయంగా అందరం కలిసి చేసుకొని మరి ఆ కార్యక్రమాలను కూడా విజయవంతం చేయడం జరిగింది. మరి అప్పుడు మాజీ ఎమ్మెల్యే బిరుదురాయమల్లు గారు కానీ, తర్వాత మరి వైకుంఠపతి గారు కానీ, తర్వాత అట్లా చాలామంది ఎవరైతే ఆ క్రీడాభిమానులు అంటే క్రీడను ఆడడమే కాకుండా వాళ్ళ హయాంలో మళ్ళీ తర్వాత కూడా క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం మరి ఎన్నోసార్లు పెద్ద పెద్ద టోర్నమెంట్లు కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది సుల్తానాబాద్. అయితే మరి మనందరికి కూడా ఏంటంటే చాలా సంవత్సరాలు అవుతూ ఉంది నాకు తెలిసి. మరి ఇంత మంచిగా స్టేడియం ఉండి దాదాపు నేను అనుకుంటా ఇది ఒక ఐదారు ఎకరాలు ఉంటుంది అనుకుంటా, ఫైవ్ ఎకరాస్, ఐదు ఎకరాల విస్తీర్ణతోని మన ఇక్కడ స్టేడియం ఉంది. దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా నా మీద ఉంది ఒక ఎమ్మెల్యేగా. ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి గత పోయిన పది సంవత్సరాలు కూడా ఏదైతే క్రీడల కోసం గత ప్రభుత్వం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా మనం నిన్న మొన్న పేపర్లో చూసాం, జాతీయ క్రీడలకు సంబంధించిన మంత్రిని కలిసి రేపు రాబోయే రోజుల్లో ఏషియా గేమ్స్ కానీ కామన్వెల్త్ గేమ్స్ కానీ మాకు తెలంగాణకు మీరు అవకాశం ఇస్తే, మేము మాకు ప్రాతినిధ్యం ఇస్తే మేము బ్రహ్మాండంగా క్రీడలు నిర్వహిస్తామని చెప్పి మరి వారు చెప్పడం కూడా ఈ సందర్భంగా మనందరి తరఫున వారిని అభినందిస్తాం. దాంతోపాటు మరి వాళ్ళ క్రీడా క్రీడలను ప్రోత్స ప్రోత్సహించడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి దీనికి ఒక ఇది ఏర్పాటు చేసి మరి క్రీడాకారులను తీర్చిదిద్దడంతో పాటు ఎప్పటికప్పుడు క్రీడలను నిర్వహించాలన్నటువంటి ఆలోచన కూడా మరి ముఖ్యమంత్రి గారికి ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా స్వతహాగా క్రీడాకారులు, మంచి ఫుట్బాల్ ఆటగాడు, మంచి అంటే నిజంగా చాలా మంచి ఫుట్బాల్ ఆటగాడు. కాబట్టి ఆయన కూడా ఆ నేషనల్స్ తర్వాత రాష్ట్రానికి అంటే ప్రాతినిధ్యం వహించేంత శక్తి ఉన్నటువంటి అటువంటి క్రీడ ఉంది ముఖ్యమంత్రి గారి దగ్గర. ఎందుకంటే వారు ఆడగా కూడా నేను ప్రత్యక్షంగా చూసిన. కాబట్టి వారు సహజ సహజంగానే అన్ని క్రీడల పట్ల ఒక సదభిప్రాయం ఉంది. ఎట్లన్నా చేసి మన రాష్ట్రాన్ని ఒక దేశం గర్వించదగ్గటువంటి క్రీడాకారులను మన ప్రాంతం నుంచి తయారు చేయాలి. అదేవిధంగా ఇవాళ మొన్న మనం చూసాం ఒలింపిక్స్ చూస్తే మనం ఇంత పెద్ద దేశం ప్రపంచంలోనే ఇప్పుడు మళ్ళీ జనాభా లెక్క పెడితే ఇప్పటికే ఈ ఐక్యరాజ్య సమితి లెక్కలల్లో మనం నంబర్ వన్ ఉన్నాం, చైనా దాటిపోయినాం. అంటే మనకి ఇంకా రెండు వేల ఇరవై ఒకటి సెన్సెస్ రాలే. రెండు వేల ఇరవై ఒకటి సెన్సెస్ రా రాకముందే మనకు కరోనా రావడంతో మరి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సెన్సెస్ చేయలే. మళ్ళీ ఈ మధ్యలో పేపర్లలో టీవీలలో చూస్తూ ఉన్నాం, సెన్సెస్ మళ్ళా కొత్త సెన్సెస్ తయారు చేస్తామని చెప్పి. అంటే ఇవాళ ప్రపంచంలోనే అగ్రమ అంటే ఎక్కువ అంటే దాదాపు నూట నలభై కోట్ల అరవై కోట్లు దాటిందా, నూట యాభై కోట్లు దాటిందని అంచనా, అంటే కరెక్ట్ లెక్క లేదు. మళ్ళీ సెన్సెస్ స్టార్ట్ చేస్తే one year one and half ఇయర్లలో మొత్తం దేశ ప్రజలను అంటే ఒక ఒక ఊళ్ళే, ఒక మండల్లో, ఒక నియోజకవర్గంలో, ఒక రాష్ట్రంలో ఎంత జనాభా ఉంది అనే లెక్కలు మొత్తం తీసిన తర్వాత ఇంకా మనం నూట యాభై కోట్లని అంచనాకు వచ్చింది ఐక్యరాజ్య సమితి. సరే కొంచెం వన్ పర్సెంట్ అటో ఇటో దాదాపు అవే అదే అంచనా నిజమవుతుంది. కాబట్టి మరి ఇంత పెద్ద దేశంలో కూడా ఇంకా కూడా అట్టడుగు స్థాయిలో మనం క్రీడలు ఉన్నాయంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇవాళ క్రికెట్ మీద ఉన్నటువంటి ప్రేమ మిగతా ఏ ఆట మీద లేదు. మనం పోతా అంటే ఎండాకాలంలో పొలంలో కూడా క్రికెట్ ఆడుతున్నారు. పొలాలల్లో ఓ టెన్నిస్ బాల్ పట్టుకున్నాడు, ఒకటి బ్యాట్ అయితే బ్యాట్, లేకుంటే తాటిమట్ట దాన్ని తయారు చేసుకొని ఆడుతూ ఉన్నారు. అట్లే మిగతా ఆటల మీద కూడా శ్రద్ధ పెట్టి, ఎందుకంటే మునుపటికి ఇప్పటికీ మన దేశంలో కూడా చాలా రకాలైన ప్రోత్సాహకాలు వచ్చినాయి. ఇవాళ ప్రో కబడ్డీ కావచ్చు, తర్వాత షటిల్ కావచ్చు, వాలీబాల్ లీగ్ టోర్నమెంట్లు కావచ్చు, తర్వాత మన క్రికెట్ ఐపీఎల్ లీగ్ టోర్నమెంట్లు అయితే చూస్తూ ఉన్నాం. రకరకాల లీగులు వచ్చినాయి. అంటే ఇవాళ ఇంటర్నేషనల్ ఆడడానికి కూడా అంటే డబ్బులు స్పాన్సర్ చేసి డబ్బులు ఇచ్చి ఇవాళ ఆడిస్తూ ఉన్నాయి. అంటే ఒకప్పుడు ఏంటంటే చదువుకుంటే చదువు ఖరాబ్, చదువు చదువుకోకపోతే చదువు ఖరాబ్ అయితే ఆ పిల్లోందో ఆ అమ్మాయిదో భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అని చెప్పి తల్లిదండ్రులకు ఒక బెంగ ఉండేది. కానీ కొంతమందికి ఇప్పుడు ఎట్లుంటుంది, చాలామందికి ఆట మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, చదవాలనే ధ్యాస ఉండదు. ఆటే ఎంతసేపు కూర్చుంటే ఆడాలి, ఆట ఆట ఆడాలి, తింటే తినంగా కూడా ఆట ఆడాలనేటువంటి, పండే ముందు కూడా ఆట ఆడాలనే ఉంటుంది. అటువంటి వాళ్ళను పిల్లల తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే తప్పేం లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అటువంటి వాళ్ళకి ఇవాళ మునుపు ఇప్పుడు మనం ఎంతోమంది క్రీడాకారులను చూస్తూ ఉన్నాం, క్రికెట్ క్రీడాకారులను, కబడ్డీ క్రీడాకారులను చూస్తూ ఉన్నాం, వాలీబాల్ క్రీడాకారులను చూస్తూ ఉన్నాం. ఆ ఇంటికాడ అంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చాలా పూరు గుడిసెలకి వెళ్ళొచ్చి కూడా ఇవాళ పెద్ద పెద్ద టోర్నమెంట్లు ఆడి మరి ఎంతో పైకి వచ్చినటువంటి కుటుంబాలను చూస్తూ ఉన్నాం. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని అటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలని చెప్పి దానికి మేము కూడా స్థానిక శాసనసభ్యునిగా నా వంతు సహాయక సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన సుల్తానాబాద్ ఏదైతే మన స్టేడియం ఉందో ఆల్రెడీ ఇప్పటికే బీసీసీఐ మన తెలంగాణ స్టేట్ జగన్మోహన్ రావు ఆయనతో కూడా నేను మాట్లాడడం జరిగింది. అలా ఫస్ట్ విడతలో వరంగల్ తీసుకున్నట్టున్నారు, ఇంకా కొన్ని కూడా అక్కడక్కడ తీసుకున్నారు. మన మండల స్థాయి లేకపోతే మున్సిపల్ స్థాయిలో ఈ సుల్తానాబాద్ ఐదు ఎకరాలు ఉన్నాయని చెప్పినాం. కాకపోతే వాళ్ళు ఇంకొక రెండు మూడు ఎకరాలు కావాలని అడిగారు. ఐదు ఎకరాల కాదు, ఇంకో రెండు మూడు ఏడు ఎనిమిది ఎకరాలు అయితే మనం దీన్ని చూజ్ చేసుకోవచ్చు. కొంత దీన్ని మినీ స్టేడియంగా తీర్చిదిద్దడానికి మా వంతు సహకారం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా సుల్తానాబాద్ ఏదైతే మినీ స్టేడియం ఉందో దీన్ని అభివృద్ధి చేయడం కోసం దీన్ని అంచనాలు తయారు చేస్తాం. ఒకసారి వారితో కూడా నేను ఇప్పటికే రెండుసార్లు మాట్లాడడం జరిగింది. వీలు చూసుకొని వారిని కూడా ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చి మరి ఇక్కడ ఇంకా ఇక్కడ ఉన్నటువంటి స్టేడియం మినీ స్టేడియం ఏదైతుందో దీన్ని కూడా ఇంకా ఆధునీకరించి దీన్ని అభివృద్ధి చేయడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, దాంతో పాటు ఇప్పుడే మా సోదరుడు చెప్పింది, ఇక్కడ మాకు చిన్న చిన్న ఇబ్బంది అవుతుంది. ఇది ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి మినీ స్టేడియం రూములల్లో మరి ఆ కిటికీలు కొంత డోర్స్ ఇబ్బంది అవుతా ఉన్నాయని చెప్పి దానికి లక్ష కానీ రెండు లక్షలు కానీ మేము ఇస్తాం. త్వరలోనే ఎక్కడ మా రాజయ్య సవ్యసాచి ఆయన ఇటు రాజకీయం చేస్తారు, కాంట్రాక్ట్ చేస్తారు, ఆయనకే అప్పచెప్పి త్వరలో అంటే ఈ వారం పది రోజులలోనే దాని పనులు ఏమైనా మిగిలి ఉంటే స్టార్ట్ చేయించి అది ఎంత లక్ష కానీ రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ అవన్నీ పూర్తి చేసే బాధ్యత నాదే అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.